Hello friends, welcome back to our channel. చైనాలో ముస్లిం ప్రార్థనా మందిరాల కూల్చివేతపై కీలక విషయాలను బయటపెట్టింది ఆస్ట్రేలియాకు చెందిన నిపుణుల బృందం. షింజియాంగ్ ప్రాంతంలో పదహారు వేలకు పైగా ముస్లిం ప్రార్థనా మందిరాలను కూల్చివేసినట్లు గుర్తించింది. వీగర్ తెగకు చెందిన ముస్లింలను నిర్బంధిస్తున్నట్లు చైనా ప్రభుత్వంపై ఇప్పటికే ఆరోపణలుండడం గమనార్హం. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చైనాలోని షింజియాంగ్ ప్రాంతంలో మైనారిటీలను నిర్బంధ క్యాంపుల్లో ఉంచుతూ మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడుతుందని జిన్పింగ్ ప్రభుత్వంపై ఆరోపణలున్నాయి. అక్కడ దాదాపు పదహారు వేల ముస్లిం ప్రార్థనా మందిరాలను తాజాగా కూల్చివేసినట్లు ఆస్ట్రేలియా నిపుణుల బృందం ఒకటి బయటపెట్టింది. షింజియాంగ్ ప్రావిన్స్లోని వీగర్ తెగకు చెందిన ముస్లింలను నిర్బంధిస్తున్నట్లు చైనా ప్రభుత్వంపై ఇప్పటికే ఆరోపణలు ఉన్నాయి. అంతేకాకుండా వారి సాంప్రదాయాల నుంచి దూరం చేయాలనే లక్ష్యంతోనే ఇలా నిర్బంధానికి గురిచేస్తుందనే వాదన కూడా ఉంది. తాజాగా విడుదలైన నివేదిక తాజాగా విడుదలైన నివేదిక దీన్ని బలపరుస్తోంది. ముఖ్యంగా షింజియాంగ్ ప్రాంతంలో దాదాపు పదహారు వేల ముస్లిం ప్రార్థనా మందిరాలను ధ్వంసం చేసినట్లు ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ నివేదించింది. శాటిలైట్ సాయంతో తీసిన ఫోటోల ఆధారంగా ఏ ఏఎస్పిఐ శాటిలైట్ సాయంతో తీసిన ఫోటోల ఆధారంగా ఏఎస్పిఐ దీన్ని నిర్ధారించినట్లు పేర్కొంది. కేవలం గడిచిన మూడు సంవత్సరాల్లోనే దాదాపు ఎనిమిది వేల ఐదు వందల ముస్లిం ప్రార్థనా మందిరాలను కూల్చివేసినట్లు తెలిపింది. అయితే క్రిస్టియన్ చర్చిలు, బౌద్ధ ప్రార్థనా మందిరాలను ధ్వంసం చేసినట్లు ఎలాంటి ఆధారాలు లేవని తమ పరిశోధనలో తేలినట్లు ఏఎస్పిఐ స్పష్టం చేసింది. వీగర్ తెగకు చెందిన మైనారిటీ ముస్లింలను నిర్బంధంలో పెట్టినట్టు వస్తున్న వార్తలను చైనా తొలుత ఖండించినా ఆ తర్వాత శాటిలైట్ దృశ్యాలు బయటకు రావడం వల్ల ఆ ఆరోపణలను అంగీకరించింది. కేవలం వారికి ప్రత్యేక విద్యను అందించేందుకే ఈ చర్యలు తీసుకున్నామని సమర్థించుకుంది. అయితే దీనిపై అంతర్జాతీయంగా విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా ఇలాంటి బానిస నిర్బంధ చర్యలను వెంటనే ఆపివేయాలని అమెరికా స్పష్టం చేసింది. అంతేకాకుండా ఆ ప్రాంతంలో తయారయ్యే వస్తువులను అమెరికా దిగుమతి చేసుకోకుండా ఆంక్షలు విధించింది. తాజాగా ఆస్ట్రేలియా కూడా ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తోంది. అయితే షిన్జియాంగ్ ప్రాంతంలో మత స్వేచ్ఛకు ఎలాంటి అడ్డంకులు లేవని చైనా సమర్థించుకోవడం ఆశ్చర్యం. ఇలా ఉంటే అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరుపుకుని ప్రారంభోత్సవం చేసుకోవడంతో ప్రస్తుతం దేశంలో ఇతర ప్రాంతాల్లో కూడా మందిరాలను కూల్చి మసీదులను నిర్మించిన వాటిపై కోర్టుల్లో కేసులు నడుస్తున్నాయి. ఇప్పటికే వారణాసిలో జ్ఞానవాపి మసీదు కింద భారీ హిందూ ఆలయం ఉండేదని, దాన్ని కూల్చి మసీదును నిర్మించారని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా తెలిసింది. ఇక మధురలోని షాహీ ఈద్గా ఉన్న ప్రాంతంలో కూడా గతంలో శ్రీకృష్ణుడి ఆలయం ఉండేదని, దాన్ని కూల్చివేసి మసీదును నిర్మించారనే వాదన ఎన్నో ఏళ్లుగా కొనసాగుతోంది. అది శ్రీకృష్ణుడి జన్మస్థలంగా కూడా చెబుతూ ఉంటారు. అయితే ఆ షాహీ ఈద్గా ఉన్న ప్రాంతంలో శ్రీకృష్ణుడి ఆలయాన్ని పడగొట్టి ఔరంగజేబు షాహీ ఈద్గా మసీదును నిర్మించారని తాజాగా ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా స్పష్టం చేసింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.